అందరికీ నమస్కారం. కథ దరి చేరిన హృదయాలు నాలుగో భాగం. బంధుమిత్రులు తలా ఒక చెయ్యి వేసి పనులు చేస్తూ ఉన్నారు. అన్నింట్లో రాజశేఖర్ కలియ తిరుగుతూ పనులు చేస్తున్నాడు. పెళ్లి మంటపంలో ఏవో అరుపులు గట్టిగా వినపడుతూ ఉన్నాయి. అదేమిటో అర్థం కాక వడ్డనలు వదిలేసి అటువైపుగా వెళ్ళాడు రాజశేఖర్. అది గమనించి ఝాన్సీ కూడా వెళ్ళింది. అక్కడ పెద్దవాళ్లందరూ గుమికూడి ఉన్నారు. మధ్యలో రాజశేఖర్ నాన్నగారు మాట లేకుండా నిల్చుని ఉన్నారు. పెళ్లికొడుకు తల్లి అరుస్తుంది. పెళ్లి సమయంలో మెడలో మూడు గొలుసులు వేశారు, చేతిలో నాలుగు గాజులు వేశారు. పెళ్లి కాగానే తీసేసుకున్నారు. ఇలాంటి మోసం నేనెక్కడా చూడలేదు. పెళ్లి కూతురు తల వంచుకుని నిలబడి ఉంది. విషయం అర్థమయ్యి, ఏంటసలు ఇదంతా ఏంటమ్మా అని అడిగాడు తల్లిని చూసి రాజశేఖర్. మనం ముందుగా అనుకున్నట్లుగా చెప్పిన బంగారం పెట్టారు మీ నాన్న. మెడలో చేతిలో నిండుగా ఉంటుందని ఇదిగో మీ పిన్ని అవేవో అదనంగా వారి నగలు తీసి నీ చెల్లెలి మెడలో చేతికి వేశారు. వీళ్ళేమో అవన్నీ మావే వెనక్కి తీసుకుంటే ఎలా, ఇదేదో మోసం అంటున్నారు. చెప్తే వినిపించుకోవడం లేదు అంది కంగారుగా. తల పట్టుకున్నాడు రాజశేఖర్. ఎంతమంది సముదాయించినప్పటికీ కూడా పెళ్లికొడుకు తరపున వాళ్ళు గొడవ మానలేదు. ఆకన్నా రాజశేఖర్ మధ్యలో నిలబడి చెప్పాడు. సరేనండి, అదేదో పొరపాటు జరిగింది. ఇప్పటికిప్పుడు మేము పది తులాలు అదనంగా ఇవ్వలేము. కొద్ది సమయం తర్వాత సర్దుతాము అని అభ్యర్థనగా అన్నాడు. పెళ్ళైన తర్వాత ఇంకేమిస్తారు, ఇప్పుడే ఇవ్వండి అని మంకుపట్టుతో అంది పెళ్ళికొడుకు అమ్మగారు. పరిస్థితి గమనించి మెల్లగా అందరూ అక్కడి నుండి జారుకోవడం మొదలుపెట్టారు. ఏం చేయాలో అర్థం కాక చుట్టూ చూశాడు రాజశేఖర్. బాబాయిలు ఏమైనా కలగజేసుకుంటారేమోనని ఎవరూ మాట్లాడలేదు. కాస్త దూరంగా నిలబడ్డ ఝాన్సీ చేతి సైగతో రాజశేఖర్ని పిలిచి పక్కనున్న గదిలోకి వెళ్ళింది. అందరూ ఏం చేద్దామని తర్జనా భర్జనా పడుతుండగా రాజశేఖర్ ఝాన్సీ వెళ్ళిన గదిలోకి వెళ్ళాడు. ఝాన్సీ తన చేతి నుండి గాజులు, మెడలోని చైన్లు రెండూ వేగంగా తీసి చేతిలోనున్న రుమాలతో కట్టి, ఇవి ముందు తీసుకెళ్లి ఇచ్చేసి గొడవ పెద్దగా కాకుండా చూడండి అంది. నువ్వివ్వటం ఏంటి? వద్దు ఝాన్సీ, కాస్త సమయం తీసుకుని ఇస్తామని నేను నచ్చ చెప్తాను అని బాధతో అంటుండగానే బయట ఇంకా కేకలు ఎక్కువయ్యాయి. నేను చెప్పింది విను రాజశేఖర్, అదేదో సమయం తీసుకుని మళ్ళీ నాకే ఇద్దుగాని ముందుగా ఇవి వాళ్ళకి ఇవ్వు అని రాజశేఖర్ చేతుల్లాగి అరచేతిలో పెట్టింది. ఆ సమయంలో ఏమీ చేయలేక అలాగే వాటిని తీసుకెళ్లి అమ్మ చేతిలో పెట్టి ఇవి వేసేయమ్మా అన్నాడు చెల్లెలి వైపు అమ్మను జరుపుతూ. అవెలా వచ్చాయో అర్థం కాక అయోమయంగా అలాగే కూతురు మెడలో వేసి చేతులకు గాజులు తొడిగింది రాజశేఖర్ అమ్మగారు. పెళ్లికూతురు కళ్లల్లో నుండి అశ్రువులు ఏకతాటిగా కారిపోతూ ఉన్నాయి. తన నిస్సహాయత చూపలేక తల వంచుకుని నిలబడ్డారు సుబ్రహ్మణ్యం. అమ్మయ్య బ్రతికాం అని రాజశేఖరం బాబాయిలందరూ ఊపిరి పీల్చుకున్నారు. కళ్లల్లో నీరు బలవంతంగా ఆపుకుంటున్న రాజశేఖర్ని చూసి నేను ఉన్నాను, బాధపడకు అంటూ తల ఊపింది ఝాన్సీ. మొదటిసారి నిజంగానే పైనుండి దిగివచ్చిన దేవతలాగా కనిపించింది రాజశేఖర్కి. గొడవ సద్దుమణిగి భోజనాలయ్యాక అప్పగింతల కార్యక్రమం పూర్తి చేసుకుని వియ్యాలవారు తిరుగు ప్రయాణానికి బస్సెక్కారు. విడిది ఇల్లు ఖాళీ అయిపోయింది.
బాబాయిలు, పిన్నమ్మలు, అత్తలు, మామలు అందరూ కూర్చుని పెళ్లి విశేషాలు మననం చేసుకుంటూ ఉన్నారు. విడిదింటి పెరట్లో వేప చెట్టు కింద కుర్చీలో కూర్చుని అమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు రాజశేఖర్. రెండు చేతుల్లో కాఫీలు తీసుకుని వచ్చింది ఝాన్సీ. కాఫీ గ్లాస్ అందుకుని ఝాన్సీని చూసి అంది రాజశేఖర్ అమ్మగారు. సమయానికి నీవు చేసిన సహాయం నేనెప్పటికీ మర్చిపోనమ్మా. త్వరలోనే నీ నగలు వెనక్కి ఇప్పిస్తాను, రా కూర్చో అని కుర్చీ చూపించింది. ఈరోజు సాయంత్రం నేనిక బయలుదేరుతానండి అంది ఝాన్సీ పక్కన కూర్చుంటూ. కాలేజీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అడిగాడు రాజశేఖర్. వచ్చే వారం హాస్టల్కి వెళ్ళిపోతాను చెప్పింది ఝాన్సీ. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ లేచి వెళ్ళింది రాజశేఖర్ అమ్మగారు. ఇప్పుడు ఇంట్లో నగలేవి అంటే ఏం చెప్తావు ఝాన్సీ? ఆందోళనగా అడిగాడు రాజశేఖర్. ప్రస్తుతానికి ఏమీ చెప్పను, నా అల్మారాలో ఉన్నాయనుకుంటారు సాలోచనగా అంది ఝాన్సీ. నెలలోగా వెళ్ళి వేరే నగలు ఇచ్చి నీ నగలు తెచ్చేస్తాను, వెంటనే హాస్టల్కి వస్తాను చెప్పాడు రాజశేఖర్. నీకు త్వరగా ఉద్యోగం వస్తే బావుండు అంది ఝాన్సీ నేల చూపులు చూస్తూ. వెళ్ళగానే ఫోన్ చేయడం మరవద్దు గుర్తు చేశాడు రాజశేఖర్. ఝాన్సీతో సహా అందరూ బంధువులు వెళ్ళిపోయారు. రాజశేఖర్ యూనివర్సిటీ హాస్టల్లో చేరిపోయాడు. ఝాన్సీ ప్రతిరోజు కాలేజీకి వెళ్ళలేక టౌన్లో కాలేజీ హాస్టల్కి వెళ్ళిపోయింది. ప్రతిరోజు ఉత్తరాలు రాస్తూ ఉంది. నెల తర్వాత ఒకరోజు ఝాన్సీ తన హాస్టల్ రూంలో చదువుకుంటూ ఉండగా వార్డెన్ నుండి పిలుపు వచ్చింది. వార్డెన్ రూంలోకి ఝాన్సీ వెళ్ళగానే మీకు ఫోన్ అంది వార్డెన్. వెంటనే ఫోన్ దగ్గరికి వెళ్ళి కంగారుగా రిసీవర్ పట్టుకుని హలో అంది వణుకుతున్న కంఠంతో ఆతృతగా. హలో ఝాన్సీ, నేను రాజశేఖర్. అవతల నుండి రాజశేఖర్ గొంతు వినిపించింది. హలో, నేనే ఝాన్సీని, చెప్పు ఎలా ఉన్నావు, ఎప్పుడొస్తావు అంది సంతోషంతో కంగారుగా. గుండె వేగంగా కొట్టుకుంది ఝాన్సీకి. రేపే వస్తున్నా, నీ నగలు కూడా తెస్తున్నాను, నాకు ఉద్యోగం వచ్చేసింది. రేపే మీ నాన్నతో మన విషయం మాట్లాడేస్తాను, సరేనా? ముందు నీ హాస్టల్కి వస్తాను, అక్కడి నుండి మీ ఊరికి వెళ్దాం, ఓకే? రేపు పది గంటలకు చెప్పాడు సంతోషంగా. గొంతు పెగలటం లేదు ఝాన్సీకి. ఆశ్చర్యం, సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. మళ్ళీ అవతల నుండి అన్నాడు రాజశేఖర్. ఏంటి వింటున్నావా అన్నాడు. ఆ విన్నా, వచ్చే అంది ఝాన్సీ. జలపాతంలాగా ఉరుకులు పెడుతుంది ఝాన్సీ మనసు. ఫోన్ పెట్టేసి రూంలోకి వచ్చి బట్టలన్నీ సర్దుకుంది. రాత్రి మీల్స్ గంట కొట్టారు. ఆనందంతో భోజనం చేయాలనిపించలేదు. ఒకవైపు పట్టలేని సంతోషం, మరోవైపు నాన్నకెలా చెప్పాలి ఈ విషయం, మనసులో భయం మొదలైంది. అదీ కాకుండా వచ్చే ముందు తాను ఎలాంటి తప్పు చేసి తలవంపులు తేనని నాన్నకు తానిచ్చిన మాట గుర్తొచ్చింది. రాత్రంతా నిద్ర లేకుండా గడిపింది ఝాన్సీ. తెల్లవారుతూ ఉండగా నిద్రపట్టింది. అమ్మా నాన్నకు ఝాన్సీ విషయం టూకీగా చెప్పి బయలుదేరాడు రాజశేఖర్. బస్సు ఎక్కి పడుకుని నాన్న చెప్పిన విషయం గుర్తు చేసుకున్నాడు. ఝాన్సీ గూర్చి విన్న తర్వాత రాజశేఖర్ కేసి చూసి అన్నారు సుబ్రహ్మణ్యం. అమ్మాయి తల్లిదండ్రుల్ని ఒప్పిస్తేనే వివాహం చేసుకోవడం సబబు. ఎట్టి పరిస్థితుల్లో ఎదిరించవద్దు. అమ్మాయి కుటుంబాలను, వారి వ్యవస్థ, కట్టుబాట్లు, సాంప్రదాయాలను చెడగొట్టే హక్కు నీకు లేదు. అది మనసులో పెట్టుకుని వ్యవహరించి సాధించు అని చెప్పి ఇంక నీ ఇష్టం అన్నట్లుగా కొడుకుని చూశారు. అలాగే నాన్న అని పడుకున్నాడు రాజశేఖర్. అమ్మతో మిగిలిన విషయాలు మాట్లాడాడు. సార్, మీ స్టాప్ వచ్చింది అన్న డ్రైవర్ పిలుపుతో ఉలిక్కిపడి గతంలో నుంచి బయటపడి బస్సు దిగాడు రాజశేఖర్. బస్సు దిగి ఆటో రిక్షా ఎక్కి గర్ల్స్ హాస్టల్కి వెళ్ళాడు. గేట్ దగ్గర జవానుకు చెప్పి వెళ్ళి వెయిటింగ్ రూంలో అడుగుపెట్టిన ఒక క్షణంలోనే ఝాన్సీ పరిగెత్తుకొచ్చింది. రాజశేఖర్, ఝాన్సీ ఒకరినొకరు చూసుకుంటూ కొన్ని క్షణాలు నిలబడిపోయారు. కొద్దిసేపటి తర్వాత టిఫిన్ ఏమైనా చేశావా అని అడిగి రాజశేఖర్ చేయి పట్టుకుని తీసుకెళ్లి కుర్చీలో కూర్చోపెట్టి తాను పక్కనే కూర్చుంది ఝాన్సీ. చేశాను, వెళ్దామా? నువ్వు ముందు అమ్మా నాన్నతో మాట్లాడి తర్వాత నన్ను పిలిస్తే బావుంటుంది అన్నాడు. వెంటనే వాళ్ళు ఒప్పుకోరు, చూద్దాం ఏమంటారో అంది భయంగా మొహం పెట్టి. సరే బయలుదేరు మరి అని లేచాడు రాజశేఖర్. బస్సులో ఇద్దరు ఏమీ మాట్లాడకుండా కూర్చున్నారు. రాజశేఖర్ భుజం మీద తలవాల్చి పడుకుంది ఝాన్సీ. ఊరు స్టాప్ రాగానే దిగారు ఇద్దరు. పోయినసారి వచ్చినప్పుడు కొత్తగా కనిపించిన ఊరు ఇప్పుడు చాలా ఆత్మీయంగా అనిపించింది రాజశేఖర్కి. ఇద్దరూ కలిసి ఇంటి గేట్లోకి అడుగుపెట్టగానే మొదటగా వాళ్ళని చూసింది సుగుణ. ఆవిడ మనసులో ఏదో కీడు శంకించి మొహం అసంతృప్తిగా పెట్టి, ఏంటమ్మా అబ్బాయి ఎక్కడ కలిశారా అంది. ఇక్కడే అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది ఝాన్సీ. ఆవిడకు నమస్కరించి బాబాయ్ ఇంట్లోకి వెళ్ళాడు రాజశేఖర్. రాజశేఖర్ని చూసి తన బాబాయ్ పిన్ని ఇద్దరు ఆశ్చర్యపోయారు. మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత ఇద్దరిని కూర్చోపెట్టుకుని అసలు విషయం చెప్పసాగాడు రాజశేఖర్. ఝాన్సీతో రాజశేఖర్ ప్రేమ, పెళ్లి విషయాలు విని అరుణాచారి నిట్టూర్చారు. ఇలాంటి పల్లెటూళ్లలో వాటిని ఆమోదించరు, కష్టం. పైగా ఝాన్సీ నాన్నగారు పేరున్న పెద్ద మనిషి అని గంభీరంగా చూశాడు చారి. మనం వాళ్లతో ఈ విషయం మాట్లాడడం కూడా ఇబ్బందే అంది అరుణ అసహనంగా. అదే సమయంలో ఝాన్సీ, నాకు అబ్బాయి నచ్చాడమ్మా, మంచివాడు, కుటుంబం కూడా మంచిదే, నువ్వే ఎలాగైనా నాన్నకు నచ్చ చెప్పాలి అంది. కాసేపటికి రంగారావు ఇంట్లోకి వచ్చి కాళ్ళు కడుక్కుని భోజనం చేసి బల్లపీట మీద ఒరిగాడు. భార్య కూతురు ఇద్దరూ వచ్చి పక్కన కూర్చోవడం చూసి లేచి కూర్చున్నాడు. భార్య చెప్పినవి విని నోట మాట రాకుండా ఆలోచనలో పడ్డాడు రంగారావు. నాన్న, నీకిష్టమైతేనే, లేదంటే నేను మీరు చెప్పినట్లే చేస్తాను అంది మెల్లగా ఝాన్సీ. ఇంకా చెల్లెలు అన్నయ్యల పెళ్లి కూడా నేనే చెయ్యాలి. కులగోత్రాలు కాదుగాని శాఖాభేదం కూడా మనకు కష్టమే. అమ్మా ఝాన్సీ, నేనేమీ చెప్పే పరిస్థితిలో లేను, రేపు మాట్లాడదాము అని వెనక్కి ఒరిగి కళ్ళు మూసుకున్నాడు రంగారావు. ఝాన్సీ బరువైన మనసుతో లేచి వెళ్ళింది. ఆ రాత్రి ఝాన్సీ ఆలోచిస్తూ చాలాసేపు నిద్రపోలేదు. కూతురు వెళ్ళిపోగానే మంచం మీద నుంచి లేచి భార్యని పిలిచాడు. నీ ఉద్దేశం ఏంటి? ఏం చేద్దాం? అడిగాడు భార్యని రంగారావు. మీరు చెప్పండి. అబ్బాయి మాత్రం మంచివాడు. దాని జీవితం బాగుంటుందని చెప్పగలను. ఇలా పెళ్లి చేయవలసిన అవసరం మీకేంటి? అబ్బాయిలు దొరకరా అంటే మన బంధువులకు సమాధానం చెప్పడం కష్టం అంది భయంగా. రంగారావు ఏమీ మాట్లాడలేదు. లేచి కిటికీల నుండి బయటకు చూస్తూ ఆలోచించసాగాడు. సరే, రేపొకసారి అబ్బాయితో మాట్లాడదాం, ఏమంటారు? అంది భర్త వైపు చూసి. సాలోచనగా భార్య వైపు చూశాడు రంగారావు. రంగారావుని చూసి అంది సుగుణ. ముందు అలా చేయటం మంచిది. దీర్ఘంగా నిట్టూర్చి మేను వాల్చాడు. కానీ అసలు నిద్రపోలేదు రంగారావు. మరుసటి ఉదయం అందరూ లేచి పనుల్లో మునిగిపోయారు. అరుణ ఇంటి గుమ్మం వరకు వచ్చి రంగారావు వైపు చూసి, అన్నయ్య రండి, మా ఇంట్లో టిఫిన్ చేద్దురుగాని అని పిలిచింది. సరేనమ్మా, నువ్వు పిలిస్తే కాదంటానా అని నవ్వుతూ భుజం మీద కండువా వేసుకుని వెళ్ళాడు రంగారావు. నమస్కారం మావయ్య, చేతులు జోడించి అన్నాడు రాజశేఖర్. ఆ నమస్కారం బాబు, చెల్లెలి పెళ్లి బాగా జరిగిందట అని కుశల ప్రశ్నలు వేశాడు. రాజు, నువ్వెళ్ళి మీ బాబాయిని పిలుచుకునిరా, డాబా మీద ఉన్నట్టున్నారు రాజును చూసి చెప్పింది అరుణ. సందర్భం అర్థం చేసుకుని బయటకు వెళ్ళాడు రాజశేఖర్. రంగారావును చూసి ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక అంది అరుణ. అన్నయ్య గారు, ఎలా చేద్దామనుకుంటున్నారు పిల్లల విషయం? ఏమీ మాట్లాడకుండా తల కిందకి వంచి ఆలోచనలో పడ్డాడు రంగారావు. మళ్ళీ అంది అరుణ. కులాల ప్రస్తావన వస్తే కూడా పెద్ద తేడా అనుకోను. ప్రస్తుతం వాళ్లకు ఆర్థికంగా కాస్త బాగాలేదు. కానీ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉంది. గుణగణాలలో బంగారం అని చెప్పడం ఆగి రంగారావు కేసి చూసింది. గుమ్మం బయట పక్కకు నిలబడి వినసాగింది ఝాన్సీ. మౌనం వహించాడు రంగారావు. వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు. భగవంతుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది. మనం నిమిత్త మాత్రులమే అనునయిస్తున్నట్లుగా అంది అరుణ రంగారావు మొహంలో ఉన్న బాధను గమనించి. చాలాసేపు మాట్లాడలేదు రంగారావు. ఉన్నట్లుండి అడిగాడు. మా అమ్మాయిని వివక్షత లేకుండా మీ ఇంట్లో అందరితో సమానంగా ఆదరిస్తారా? స్థిరంగా ఉంది స్వరం. ఆ విషయంలో మీకు ఎటువంటి అనుమానం అవసరం లేదు అన్నయ్య గారు. దానికి మేము హామీ. మాకు అమ్మాయిలున్నారు భరోసా ఇస్తూ అంది అరుణ. నాకు ఆలోచించుకోవడానికి సమయం కావాలి. వస్తానమ్మా అంటూ లేచాడు రంగారావు. అది విని అక్కడి నుండి పక్కకు తప్పుకుంది ఝాన్సీ. అది గమనించి వెళ్ళిపోయాడు రంగారావు. ఆ రోజు ఎక్కడికి వెళ్లకుండా తన గదిలోనే ఆలోచిస్తూ ఉండిపోయాడు. మధ్యాహ్న సమయంలో భార్యను పిలిచి అరుణమ్మతో చెప్పు, వాళ్ళ అబ్బాయిని ఒక మారు పంపమని అన్నాడు. ఆ మాట విని బయటకు వచ్చి అంతా వింటున్న కూతుర్ని చూసి వెళ్ళి రమ్మని చెప్పమ్మా అంది సుగుణ. కొద్దిసేపటి తర్వాత రంగారావు గదిలోకి ప్రవేశించాడు రాజశేఖర్. గదిలోకి వచ్చిన రాజశేఖర్ని చూసి రాబాబు కూర్చోండి అంటూ ఎదురుగా ఉన్న చిన్న కుర్చీ చూపించాడు రంగారావు. ఇద్దరూ కాసేపు ఏమీ మాట్లాడలేదు. బయట ఝాన్సీ పక్కకు నిలబడింది. లోపలికి అడుగుపెట్టిన భార్యను చూశాడు రంగారావు. గొంతు సవరించుకుని సుగుణ అంది. చెప్పండి బాబు, మాకు పెద్ద సమస్య ఇది. ఏంటి మీ ఆలోచన? కొద్దిసేపు ఆలోచించి జాగ్రత్తగా అన్నాడు రాజశేఖర్.
మీకు సమస్య అనుకోకండి. నా మీద నమ్మకంతో మీరు నన్ను ఇంటి మనిషిలాగా చూసుకున్నారు. మీ అమ్మాయిని ఎటువంటి సమస్య లేకుండా జీవితాంతం చూసుకుంటాను. అంత మాత్రం చెప్పగలను. మా కుటుంబంలో ఏమని సమాధానం చెప్పుకోవాలి? ఎందుకు ఇలాంటి వివాహం అంటే ఎంతమందికి చెప్తాం? మరి మీ ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకుంటారా? కట్న కానుక విషయం, కులగోత్రాలు, అంతస్తులు ఇవన్నీ ఎలా? అసలు మాకు ఏమీ పాలుపోకుండా ఉంది. పైగా మాకు ఇంకో చిన్నమ్మాయి ఉంది. తర్వాత దాని పెళ్లికి ఇబ్బందులు వస్తాయి అని ఆగింది సుగుణ. మా ఇంట్లో ఎటువంటి సమస్య రాదు. అందర్నీ ఒప్పిస్తాను. ధర్మశాస్త్ర సాంప్రదాయక పద్ధతుల్లోనే ప్రకారమే పెళ్లి జరుగుతుంది. ఎవరినీ బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. మీకు మనస్ఫూర్తిగా నచ్చినప్పుడే మీ ఆశీర్వాదంతోనే వివాహం చేసుకుంటాను. పెద్దల్ని ఎదిరించి నేను అడుగు ముందుకు వేయను. మీ కూతురు బాగోగులు మీకంటే బాగా ఎవరికీ తెలియదు. కానీ మా ఇంట్లో వాళ్లకు నేను నచ్చ చెప్పుకుంటాను. నాకింకా ఏమీ అవసరం లేదు. ఝాన్సీతో వివాహం చేయండి అని ఝాన్సీ తల్లిదండ్రులకు నమస్కారం చేశాడు రాజశేఖర్. అంతలో గదిలోకి ప్రవేశించారు చారి, అరుణ. వారిని చూసి నమస్కారం బావగారు, రండి అన్నాడు రంగారావు విషన్న వదనంతో. మరో రెండు కుర్చీలు తెచ్చి వేసింది ఝాన్సీ. మీరు మాట్లాడండి బాబాయ్, నేనిప్పుడే వస్తాను అంటూ లేచి బయటకు వెళ్ళి తలుపు పక్కన నిలబడ్డ ఝాన్సీని చూసి ధైర్యంగా ఉండు అన్నట్లుగా అరచేత్తో ఝాన్సీ చెయ్యి గట్టిగా నొక్కి వెళ్ళాడు రాజశేఖర్. చాలాసేపు తర్జన భర్జనలు, సమస్యలు మాట్లాడి వచ్చేశారు అరుణ చారిగారు. వచ్చే ముందు అరుణ అంది. అందరిలో కలిసిపోయింది ఝాన్సీ. మా వాళ్ళలో చాలామంది చూశారు కూడా. మా వరకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా మేం చూసుకుంటాము అని చెప్పి వచ్చేశారు. చాలాసేపు ఆలోచిస్తూ గదిలో పచార్లు చేశాడు రంగారావు. మెల్లగా లోనికి అడుగులు వేసి మంచం పక్కగా నిలబడి అంది ఝాన్సీ. నాన్న, నాకేమీ వద్దు. మీరు ఒప్పుకుంటే చాలు. ఆ అబ్బాయితో వివాహం మీకు ఇష్టం లేదంటే కాస్త ఆలోచించండి. అయితే నాకు అతడితో జీవితం బాగుంటుందని తెలుసు. నేను జీవితంలో ఇంకేమీ అడగను. ఏమీ మాట్లాడలేదు రంగారావు. దీర్ఘంగా ఆలోచిస్తూ మంచం పైన కూర్చున్నాడు. కొద్దిసేపు నిలబడి నాన్న ఆలోచించడం చూసి వెళ్ళిపోయింది. ఝాన్సీ మనసులో భయం మొదలైంది. నాన్న ఒప్పుకోకపోతే ఎలా అన్న అనుమానం ఎక్కువైంది ఝాన్సీకి. అమ్మ దగ్గరకు వెళ్ళి పక్కన కూర్చుంది. ఝాన్సీ, అన్నీ ఉన్న మనకు లేనిపోని తలనొప్పి పెట్టావమ్మా. మన వాళ్ళల్లో మంచి అబ్బాయిలు చాలా ఉన్నారు. ఊర్లో మన చుట్టాలల్లో ఎంతమందిని ఎదుర్కోవాలి? పైగా ఈ అబ్బాయిలో ఏంటి అంత గొప్ప విషయం? ఎందుకు మీ నాన్నను ఈ వయసులో మనం ఇంత కష్టపెట్టాలి? ఆలోచించు అన్న అమ్మ మాటలు విని సమాధానం చెప్పింది ఝాన్సీ. అమ్మా, నాకు ఈ అబ్బాయి ఇష్టం. వేరే ఎవరినీ చేసుకోను. మీరు ఒప్పుకోకుంటే నేను అసలు ఇంకా పెళ్లి చేసుకోను. కనబడకుండా ఎటైనా వెళ్ళిపోతాను అని దృఢంగా చెప్పి ఏడుస్తూ పడుకుంది. కూతురు పరిస్థితి చూసి లేచి భర్త దగ్గరికి వెళ్ళింది ఝాన్సీ అమ్మగారు. భార్యను చూసి అడిగాడు రంగారావు. ఏమైంది? దాని పరిస్థితి ఏం బాగోలేదు. ఆ అబ్బాయినే చేసుకుంటానంటుంది. మనకు తప్పేట్లు లేదు అని చెప్పి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. సరే, వెళ్ళి అమ్మాయిని పిలువు అని కళ్ళు మూసుకున్నాడు. కాసేపటికి ఝాన్సీ గదిలోకి అడుగుపెట్టింది. తల వంచుకుని నేలచూపులు చూస్తూ నిల్చుంది ఝాన్సీ. అమ్మ ఝాన్సీ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీకు తెలుసుగా మన కుటుంబం, మనకున్న గౌరవం ఎలాంటిదో.
ఈ వివాహం చేయటం నువ్వనుకున్నంత సులువు కాదు. నీకేమో ఈ అబ్బాయి నచ్చాడు. మన ఇంట్లో ఇంకా నీ చెల్లెలు, తర్వాత అన్నయ్యలకు పెళ్లి చేయాలి. ఇలా ఇప్పుడు నేను కులానికి, సాంప్రదాయాలకు వ్యతిరేకంగా పెద్దరికం చేసి మీ వివాహం జరిపిస్తే నీ తర్వాత నీ చెల్లెలికి సంబంధాలు రావడం కష్టమవుతుంది. ఈ పరిస్థితిలో నేను నీ పెళ్లి జరిపించలేను అని ఆగాడు. ఆ మాటలు విని ఝాన్సీ గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. ఒంట్లో శక్తి అంతా హరించుకుపోయింది. మళ్ళీ అన్నాడు రంగారావు. నేనొక పని చేయగలను. మీ పెళ్లికి అంగీకరిస్తాను. కానీ పెళ్లి మీరిద్దరూ చేసుకోండి అంటూ గొంతులో ఏదో అడ్డం పడ్డట్లుగా ఆగి దుఃఖాన్ని అణుచుకుని మళ్ళీ మొదలుపెట్టాడు. ఇంతకంటే నేను చెప్పలేను అని ఆగాడు. అది విని కింద కూర్చుండిపోయింది ఝాన్సీ. వద్దు నాన్న, నీవు లేని ఈ పెళ్లి నాకు వద్దు, నాకు అసలు వద్దే వద్దు అని ఏడుస్తున్న ఝాన్సీని పైకి లేపి చెప్పాడు రంగారావు. అమ్మా, నేను నీ సంతోషం, జీవితం గురించి ఆలోచించి చెప్తున్నాను. నా ఆశీర్వాదాలు ఎప్పుడూ నీకే. మీరు హాయిగా ఉండటమే నాకు కావాలి. నేనెప్పటికీ నీ నాన్ననే. అబ్బాయితో మాట్లాడతాను, కాస్త ప్రశాంతంగా ఉండు అని చెప్పి భార్య వైపు తిరిగి ఆ అబ్బాయిని వాళ్ళ బాబాయ్ గారిని పిలువు అని చెప్పాడు. సుగుణ చెప్పిన విషయమంతా విని ఆశ్చర్యపోయి పదండి మాట్లాడదాము అని లేచారు చారి. గదిలో రంగారావు చెప్పింది విని అన్నాడు చారి. మేమేం మాట్లాడాలో మాకు అర్థం కావడం లేదండి. ఒక కూతురు తండ్రిగా మీ బాధ మాకు అర్థమయ్యింది. అంతా వింటున్న రాజశేఖర్ చాలా బాధగా అన్నాడు. మిమ్మల్ని ఇంత బాధ పెట్టి మేము సుఖపడేదేమీ లేదండి. సంతోషంగా చేసుకోవాల్సిన వివాహం ఇలా చేసుకోవడం, అందరినీ బాధ పెట్టడం సరైనది కాదు. ఎవరూ మాట్లాడలేదు. కాసేపు ఆలోచనగా పైకి చూసి అన్నాడు రంగారావు. ఎవరూ బాధపడొద్దని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరు నన్ను అర్థం చేసుకుని నాకు సహకరించండి. ఈ వయసులో నేను ఊర్లో చుట్టాలల్లో అందరికీ సమాధానం చెప్పుకోలేను అని కూతురి వైపు చూసి, అమ్మ ఝాన్సీ, నీకు నేనెప్పుడూ ఉంటాను. నువ్వేమీ బాధ పెట్టుకోకు. నీ సంతోషం నాకు ముఖ్యం అని తల నిమిరాడు. మరేం చేయమంటారు మావయ్య? ప్రశ్నార్థకంగా చూశాడు రాజశేఖర్. రంగారావు తలలేపి చారికేసి చూసి గొంతు బిగపట్టి అన్నాడు. మీరు అమ్మాయిని తీసుకెళ్లి వివాహం జరపండి. తండ్రిగా ఖర్చులు, ఆడబిడ్డ సొమ్ము పంపిస్తాను. అందరూ స్తబ్దులైపోయారు. ముందుగా చారి తేరుకుని, వచ్చే నెలలో మంచి ముహూర్తాలున్నాయి, చూసుకుని కార్యక్రమాలు మొదలు పెట్టిస్తాను. మిగిలినవి మళ్ళీ మాట్లాడుకుందాము అన్నాడు. మరుసటి ఉదయం నాలుగు గంటల సమయం. చారి ఇంటి ముందు కారాగింది. ఝాన్సీ, చారి, ఇంటి సభ్యులందరూ బయటకు వచ్చి నిలబడ్డారు. ఝాన్సీ, రాజశేఖర్ అందరికీ ప్రణామాలు చేసి ఆశీస్సులతో కారెక్కి కూర్చున్నారు. కుటుంబ సభ్యులందరూ వీడ్కోలు చెప్తుండగా కారు ముందు కురికింది. కళ్ళనీళ్లతో వెనక్కి తిరిగి నాన్నని చూస్తూ ఉండిపోయింది ఝాన్సీ. కూతుర్ని రెండు చేతులు పైకెత్తి ఆశీర్వదించాడు రంగారావు. కారులో నుండి చెయ్యి ఊపుతున్న కూతుర్ని చూడ్డానికి బాగా యత్నించాడు రంగారావు. కానీ కళ్లల్లో ఉబుకుతున్న నీళ్ల మూలంగా చూడలేకపోయాడు. కంటినీరు తుడుచుకుని చూసేటప్పటికి కారు చాలా దూరం వెళ్ళిపోయింది.